ఇంకా గగన్ అక్కడ ఏడుస్తూ నుంచొని భూమి గురించి జ్ఞాపకాలన్నీ కూడా తెగ వింట అలా తలుచుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి మీరా వచ్చి ఎందుకురా మీ ఫ్యామిలీ అందరూ పెళ్ళిళ్ళు ఆపడానికి వస్తారా అని చెప్పి అన్నీ తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా చెర్రీ వాళ్ళ చెల్లి వచ్చి ఎందుకు అన్నయ్య ఈ మాటలన్నీ పడుతున్నావు, ఇంకా ఏం చూద్దాం అని అన్నయ్య నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా నేను చెర్రీ పెళ్లి చూడడానికి వచ్చానని చెప్పి అంటాను. నాకు తెలియదు అన్నయ్య నువ్వు ఎంత బాధపడుతున్నావో అని చెప్పి. లేదు అని చెప్పి ఇంక వాళ్ళ చెల్లెలు గగన్ కన్నీళ్ళు తుడుస్తూ ఉంటాడు. తను కూడా ఏడుస్తుంటే ఇంకా గగన్ తన కన్నీళ్ళు తుడుస్తూ ఉంటారు. ఇంకా కేపీ ఇదంతా చూడలేక తెగ బాధపడుతూ ఉంటారు. ఇంకా అపూర్వ నక్షత్ర అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటారు. ఇంకా చెర్రీతో పెళ్ళి అయిపోతుంది భూమికి ఇంకా అని చెప్పి అపూర్వ అయితే ఇంకా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. గోరింటాకు కూడా శరత్ చంద్ర ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా భూమి పెళ్లి జరిగిపోతుంది కదా అని చెప్పి. ఇంకా పెళ్ళి ఈ బాజాలు మోగుతున్నప్పుడు చెర్రీ లెగిచి భూమి మెడలో తాళి కట్టడానికి కానీ లెగుస్తాడు. ఇలా తాళి ఇలా పెడతాడు కానీ భూమి ఏడుపు చూసి పైనే తన వెనకాల నుంచి నక్షత్రం మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇంకా అపూర్వ అయితే షాక్ అయిపోతుంది, ఏంటి చెర్రీ ఇలా చేశాడని చెప్పి. ఇంకా ఫోన్ మాట్లాడుతున్న శరత్చంద్ర కూడా ఏం జరుగుతుందో చూసి వెంటనే షాక్ అయిపోయి అందరూ బొమ్మల్లా ఉండిపోతారు. ఇంకా చిత్ర కేపీ కూడా తెగ షాక్ అయిపోయి ఉంటారు. గగన్కి ఏమీ అర్థం కాదు, ఏంటి చెర్రీ ఇలా చేసి నక్షత్రం మెడలో తాళి కట్టాడు ఏంటి అని చెప్పి. ఇంకెంత కూర్చున్నా సరే భూమికి చూసుకుంటూ ఉంటుంది, ఏంటి ఇంకా చెర్రీ తాళి కట్టట్లేదు అని చెప్పి. ఇంకా వెనకాల తిరిగి చూసేటప్పటికి అప్పుడు భూమికి తెలుస్తుంది నక్షత్రం మెడలో తాళి కట్టాడు చెర్రీ అని చెప్పి. ఇంకా నక్షత్ర అయితే ఆగు చెర్రీ వద్దు చెర్రీ వద్దు చెర్రీ అని అరుస్తున్నా సరే మూడు ముళ్ళు వేసేసి అలా నుంచొని ఉండిపోతూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. ఇప్పుడు thank you for watching. Please subscribe my channel. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.